Mana Rakshakudu ఛానల్ని వీక్షిస్తున్న మీ అందరికీ ప్రభు పేరిట శుభములు. మనందరి జీవితంలో ఏదో ఒక సమయంలో మనసులో మెదిలే ఒక పెద్ద ప్రశ్న ఉంటుంది. మనం చనిపోయాక ఏమవుతాం? మరణం తర్వాత కూడా జీవితం ఉంటుందా? ఈ ప్రశ్న కొత్తదేమీ కాదు, వేల సంవత్సరాల నుండి ఉన్న ప్రశ్నే. అయితే పరిశుద్ధ గ్రంథంలో యోబు అనే ఒక భక్తుడు ఉన్నాడు. ఆయన దేవుణ్ణి సూటిగా ఒక ప్రశ్న అడిగాడు. యోబు గ్రంథము 14వ అధ్యాయము 14వ వచనం. మరణమైన తరువాత నరులు బ్రతుకుదురా? చూశారా, ప్రశ్న అడగటం చాలా తేలిక, కానీ దీనికి సరైన సమాధానం ఎవరు చెప్పగలరు? ఈ ప్రశ్నకు జవాబు చెప్పాలంటే అక్కడికి వెళ్ళి చూసి వచ్చిన వాళ్ళు చెప్పాలి కదా. ఊరికి వెళ్ళి వచ్చిన వాడే కదా ఆ ఊరి గురించి సరిగ్గా చెప్పగలడు. అలాగే పరలోకం నుండి వచ్చిన వారే పరలోకం గురించి, మరణం తర్వాత జీవితం గురించి అధికారంతో చెప్పగలరు. అలా పరలోకం నుండి ఈ లోకానికి వచ్చిన ఏకైక వ్యక్తి యేసుక్రీస్తు ప్రభువు. ఆయనే స్వయంగా ఇలా అన్నారు. యోహాను సువార్త 3వ అధ్యాయము 13వ వచనం. మరియు పరలోకము నుండి దిగి వచ్చిన వాడే, అనగా పరలోకంలో ఉండు మనుష్య కుమారుడే తప్ప పరలోకంనకు ఎక్కిపోయిన వాడెవడునూ లేడు. అంటే యేసు ప్రభువుకు పరలోకం గురించి, అక్కడ ఉన్న జీవితం గురించి ప్రత్యక్ష అనుభవం ఉంది. ఆయన మనకు మూడు ప్రాముఖ్యమైన నిజాలు తెలియజేశారు. అవేంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. మొదటి నిజం, చనిపోయిన తర్వాత కూడా జీవితం ఉంది. చాలామంది చనిపోయాక అంతా శూన్యం అనుకుంటారు. కానీ యేసు ప్రభువు అది నిజం కాదని స్పష్టంగా చెప్పారు. ఒకసారి మరణం తర్వాత జీవితం లేదు అని వాదించే సద్దూకయ్యులు అనే కొందరు ఆయన దగ్గరకు వచ్చారు. అప్పుడు యేసు వారితో ఇలా అన్నారు. మార్కు సువార్త 12వ అధ్యాయము 26, 27 వచనాలు. వారు లేచెదరని మృతులను గూర్చిన సంగతి మోషే గ్రంథమందలి పొదను గురించిన భాగములో మీరు చదవలేదా? ఆ భాగములో దేవుడు నేను అబ్రహాము దేవుడను, ఇస్సాకు దేవుడను, యాకోబు దేవుడునని అతనితో చెప్పాను. ఆయన సజీవుల దేవుడు గాని మృతుల దేవుడు కాడు. కావున మీరు బహుగా పొరబడుచున్నారని వారితో చెప్పాను. ఒకసారి ఆలోచించండి. అబ్రహాము, ఇస్సాకు, యాకోబు చనిపోయి వందల సంవత్సరాలు గడిచాయి. అయినా కానీ దేవుడు నేను వాళ్ళ దేవుడిని అని అంటున్నాడు. అంటే వాళ్ళు అప్పటికి దేవునితో పాటు బ్రతికే ఉన్నారు. ఇంకోసారి యేసు తన శిష్యులతో ఇలా అన్నారు. యోహాను సువార్త 14వ అధ్యాయము 1 నుండి 3 వచనాలు. మీ హృదయమును కలవరపడనీయకుడి. దేవుని యందు విశ్వాసముంచుచున్నారు, నాయందును విశ్వాసముంచుడి. నా తండ్రి ఇంట అనేక నివాసములు కలవు, లేని ఎడల మీతో చెప్పుదును. మీకు స్థలము సిద్ధపరచ వెళ్ళుచున్నాను. నేను వెళ్ళి మీకు స్థలము సిద్ధపరిచిన ఎడల నేనుండు స్థలములో మీరును ఉండులాగున మరలా వచ్చి నా యొద్ద నుండుటకు మిమ్మును తీసుకొని పోవుదును. చూడండి, ఎంత మంచి మాట. మన కోసం ఒక మంచి చోటును సిద్ధం చేయడానికి ఆయన వెళ్ళారని, మళ్ళీ వచ్చి మనల్ని తీసుకువెళ్తారని మాట ఇస్తున్నారు. ఇప్పుడు రెండవ నిజమేంటో చూద్దాం. చనిపోయాక మనుషులు వెళ్ళడానికి రెండు దారులున్నాయి. యేసు ప్రభువు ఒక ఉపమానం చెప్పారు. ఒక ధనవంతుడు, ఒక పేదవాడు ఉండేవారు. ఆ పేదవాడి పేరు లాజరు. ఇద్దరూ చనిపోయారు. అప్పుడేం జరిగిందో చూడండి.
లూకా సువార్త 16వ అధ్యాయము 22, 23 వచనాలు. ఆ దరిద్రుడు చనిపోయి దేవదూతల చేత అబ్రహాము రొమ్మున ఆనుకొనుటకు కొనిపోబడెను. ధనవంతుడు కూడా చనిపోయి పాతిపెట్టబడెను. అప్పుడతడు పాతాళములో బాధపడుచు కన్నులెత్తి దూరము నుండి అబ్రహామును అతని రొమ్మున ఆనుకొని ఉన్న లాజరును చూచెను. ఇక్కడ గమనించండి, చనిపోయిన వెంటనే వాళ్ళ వాళ్ళ చోట్లకు వెళ్ళిపోయారు. మధ్యలో వేరే చోటు లేదు. ఒకరు సంతోషంగా ఉన్న చోటుకి, మరొకరు బాధ యాతన ఉన్న చోటుకు వెళ్ళారు. అంటే మరణం తర్వాత రెండు రకాల గమ్యాలున్నాయి. ఒకటి మంచిది, మరొకటి చెడ్డది. ఇప్పుడు మూడవ నిజమేంటో తెలుసుకుందామా? ఆ మంచి చోటుకు, ఆ సంతోషకరమైన జీవితంలోకి వెళ్ళడానికి ఒకే ఒక్క మార్గం ఉంది. సరే, ఆ మంచి చోటుకు మనం ఎలా వెళ్ళగలం? ఆ శాశ్వతమైన సంతోషాన్ని ఎలా పొందగలం? దీనికి కూడా యేసు ప్రభువే స్పష్టమైన మార్గం చూపించారు. యోహాను సువార్త 3వ అధ్యాయము 16 నుండి 18 వచనాలు. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టినవాని యందు విశ్వాసముంచు ప్రతివాడును నశింపక నిత్యజీవము పొందునట్లు ఆయనను అనుగ్రహించెను. లోకము తన కుమారుని ద్వారా రక్షణ పొందుటకే గాని లోకమునకు తీర్పు తీర్చుటకు దేవుడు ఆయనను లోకములోనికి పంపలేదు. ఆయన యందు విశ్వాసముంచువానికి తీర్పు తీర్చబడదు. విశ్వసింపనివాడు దేవుని అద్వితీయ కుమారుని నామమందు విశ్వాసముంచలేదు గనుక వానికి ఇంతకు మునుపే తీర్పు తీర్చబడెను. దీని అర్థం చాలా సులభం. మనం చేసిన పాపాలను ఒప్పుకొని పశ్చాత్తాపడి దేవుడు మన కోసం పంపిన రక్షకుడైన యేసుక్రీస్తును మన సొంత రక్షకునిగా నమ్మితే మనకు శిక్ష ఉండదు. మనకు నిత్యజీవం అంటే ఎప్పటికీ అంతం లేని సంతోషకరమైన జీవితం ఉంటుంది. యేసు ప్రభువుని నమ్మని వారికి, తిరస్కరించిన వారికి వేరే గమ్యం ఉంటుందని కూడా ఆయన హెచ్చరించారు. ఆ చోటును మత్తయి సువార్త 8వ అధ్యాయం 12వ వచనంలో చీకటి, అక్కడ ఏడుపును పండ్లు కొరుకుటయును ఉండును అని వర్ణించారు. అందుకే ఆయన మనల్ని ప్రేమతో హెచ్చరిస్తున్నారు. మత్తయి సువార్త 7వ అధ్యాయము 13, 14 వచనాలు. ఇరుకు ద్వారమున ప్రవేశించుడి, నాశనమునకు పోవు ద్వారము వెడల్పును, ఆ దారి విశాలమునై ఉన్నది, దాని ద్వారా ప్రవేశించువారు అనేకులు. జీవమునకు పోవు ద్వారము ఇరుకును, ఆ దారి సంకుచితమునై ఉన్నది, దాని కనుగొనువారు కొందరే. మరణానంతర జీవితం గురించి మాట్లాడుతూ ఒక కెనడా శాస్త్రవేత్త జీబీ హార్డీ ఇలా అన్నారు. I have only two questions to ask. 1. Has anyone ever defeated death? 2. Did he make a way for me to do it also? తెలుగులో చూద్దాం. నాకు రెండే రెండు ప్రశ్నలున్నాయి. ఒకటి, చావును గెలిచిన వాడు ఎవరైనా ఉన్నారా? 2, నేను చావును గెలవడానికి ఆయన ఏమైనా మార్గం చూపించాడా అని అతను అన్నాడు. అయితే ఈ రెండు ప్రశ్నలకు అవును అనేదే జవాబు. చావును గెలిచిన ఒకే ఒక వ్యక్తి యేసుక్రీస్తు. ఆయన చనిపోయి మూడవ రోజున తిరిగి లేచి మరణాన్ని జయించారు. ఆయన తనను నమ్మిన ప్రతి ఒక్కరికి మరణ భయం లేకుండా నిత్యజీవాన్ని పొందే మార్గాన్ని కూడా చూపించారు. యేసుని నమ్మిన వారు చావుకు భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే దేవుని వాక్యం ఇలా సెలవిస్తుంది.
కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 15వ అధ్యాయము 54, 55 వచనాలు. ఈ క్షయమైనది అక్షయతను ధరించుకొనినప్పుడు, ఈ మర్త్యమైనది అమర్త్యతను ధరించుకొనినప్పుడు విజయమందు మరణము మింగివేయబడెను అని వ్రాయబడిన వాక్యము నెరవేరెను. ఓ మరణమా, నీ విజయమెక్కడా? ఓ మరణమా, నీ ముల్లెక్కడా? చూశారు కదా? కాబట్టి మరణం ఒక ముగింపు కాదు, అది ఒక కొత్త ప్రారంభానికి ద్వారం మాత్రమే. యేసుక్రీస్తు ద్వారా ఆ ప్రారంభం సంతోషకరమైనదిగా, నిత్యమైనదిగా ఉంటుంది. ఈ విషయం గురించి మీరు ఆలోచించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. దేవుని కృప మీకు తోడుగా ఉండునుగాక. మీ అనుదిన ప్రార్థనలలో మమ్మల్ని జ్ఞాపకం చేసుకోండి.